కమిషనర్ గారితో మాట్లాడాం. ఆయన ఉత్తరాది పర్సన్ కాబట్టి మన telugu ఆయనకు అర్థం కాదు, ఆయన చెప్పిన హిందీ మనకు అర్థం కాదు. మధ్యలో అనుసంధానం ఇంగ్లీషు వచ్చి రాని ఇంగ్లీష్లో ఎంతో కొంత మాట్లాడాం. అయితే ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ వాళ్ళ గురించి చెప్పేది అంటే, ఆయన ట్రస్ట్లో వాళ్ళ ట్రస్ట్ నియమ నిబంధనల్లో ఈ హయ్యర్ పెన్షన్కి హయ్యర్ వేతనం ప్రకారంగా ఇవ్వాలి అనేటటువంటి క్లాజు వాళ్ళు తీర్మానం చేసుకోలేదు, అందుచేత వాళ్ళు అర్హులు కాదు అని చెప్పి ఈ ఆఫీసుకి పైన జోనల్ ఆఫీస్ వాళ్ళు దాన్ని పట్టుకుని వాళ్ళు అర్హులు కాదు, దేశంలో RINL ఇతర చోట్ల స్టీల్ ప్లాంట్లో పనిచేసేటువంటి వాళ్ళు ఎవరికి కూడా అర్హత లేదు, వాళ్ళకి ఇవ్వడానికి కుదరదు అని చెప్పి పై న్యూఢిల్లీ EPFO ఆఫీస్కి వాళ్ళు కమ్యూనికేషన్ పెట్టారు. పెట్టి ఆ కమ్యూనికేషన్ వీళ్ళకి పంపారు. అంటే వీళ్ళ ఇతను రీజనల్ కమిషనర్ కాబట్టి జోనల్ కమిషనరు పై ఈ జోనల్ కమిషనర్ కమ్యూనికేషన్ ఏదైతే ఉందో రీజనల్ కమిషనర్ ఫాలో అవ్వాలి. మళ్ళీ పై వాళ్ళు దాని మీద డిసిషన్ తీసుకుంటేనే కానీ ఏ విషయం మనకు రాదు. అంటే దీన్ని ఢిల్లీ స్థాయిలో ప్రాతినిధ్యం చేయాలి అంటే జోనల్ వాళ్ళు ఏమి రాశారో మనకు తెలియాలి. తెలియాలి అంటే క్యాజువల్గా అక్కడ అసిస్టెంట్ కమిషనర్ ఉన్నాడు, ఆయన జాస్తి శ్రీనివాసు, ఆయన అడిగాం, ఆయన telugu ఆయన. ఆయన ఏమన్నాడంటే, మీరు ఎంత అసోసియేషన్ వాళ్ళైనా మీరు ఓరల్గా అడిగితే ఓరల్గా కాగితం ఇవ్వడానికి కుదరదండి, మీరు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారంగా పెట్టండి అన్నాడు. అంచేత రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనేది సంఘాలకే వర్తిస్తుంది, వ్యక్తులకి వర్తిస్తుంది. అంచేత మనం ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మీ వ్యక్తిగత సమస్యకు సంబంధించిన అంశమైనా లేదా సంస్థకు సంబంధించిన అంశమైనా కోర్టు ఫీ స్టాంపులు అమ్ముతారు రిజిస్టార్ ఆఫీసులో, 10 రూపాయల స్టాంపు. ఆ స్టాంపు తీసుకుని వైట్ పేపర్ మీద కిందని లెఫ్ట్ సైడ్ కార్నర్లో అంటించి పైన రీజనల్ పిఎఫ్ కమిషనర్ని అడ్రస్ చేసి, ఇలా నేను పలానా కంపెనీలో పనిచేసి రిటైర్ అయ్యాను, నా సమస్య ఇది, నాకు సంబంధించిన ఇన్ఫర్మేషను పలానా తేదీ నుంచి పలానా తేదీ వరకు కావాల్సిన జీవోలు ఇవి, నాకు రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ వరకు ఇమ్మంటే వాళ్ళు ఇస్తారు. సంఘం వాళ్ళు అయితే ఇలా జోనల్ ఆఫీస్ వాళ్ళు స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల హయ్యర్ పెన్షన్కి సంబంధించిన కమ్యూనికేషను జోనల్ ఆఫీస్ వాళ్ళు మీకు పంపించారని తెలిసింది, ఆ కమ్యూనికేషన్ని రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారంగా మాకు ఇవ్వండి అని ఇప్పుడు మన APRPA letter head మీద మన హుస్సేన్ గారు లెటర్ పెడతారు. ఆ జోనల్ ఆఫీస్ వాళ్ళు రీజనల్ ఆఫీస్కి పంపించిన లెటరు తీసుకుని మేము ఆల్ ఇండియాలో ఢిల్లీలో ఉన్నటువంటి నాయకులతో అక్కడ పిఎఫ్ కమిషనర్కి పెట్టి వాళ్ళతో మాట్లాడి, ఆల్రెడీ మన కరిమల అని చెప్పి మనకు అక్కడ కేరళ నుంచి వెళ్ళినట్టు ఆయన CBT member ఉన్నాడు. CBT member ద్వారా అక్కడ ఢిల్లీలో CBT సమావేశం జరిగినప్పుడు దీన్ని అక్కడ లేవనెత్తి ఆ సమస్య అక్కడ పరిష్కారం చేయించి అక్కడ కమ్యూనికేషన్ రావడానికి మనం ప్రయత్నం చేద్దాం. అయితే అది ఏ స్థాయిలో పరిష్కారం అవుద్ది, దాని తాలూకు లోతుపాతులు ఏంటని మనం స్టడీ చేయాలి. 1952 చట్టాన్ని, 1995 చట్టాన్ని, ఆ రెండిట్లో ఉన్నటువంటి నిబంధనలు, ఈ లోపల హైకోర్టు, సుప్రీంకోర్టులు ఇచ్చిన జడ్జిమెంట్లు, వీటన్నిటిని కనుక్కుని కోర్టు ద్వారా లేదా లాయర్లు సలహా తీసుకుని మనం దాని మీద స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల సమస్య మీద ప్రాతినిధ్యం చేద్దాం ఆల్ ఇండియా లెవెల్లో. ఇమీడియట్గా మాత్రం visakha జిల్లా కమిటీ రేపే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారంగా మన లెటర్ హెడ్ మీద రాసి జోనల్ ఆఫీస్ వాళ్ళు ఇలాగా visakha స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల అయ్యర్ వేతనం సంబంధించిన కమ్యూనికేషన్ వచ్చిందని తెలిసింది, ఆ తాలూకు జీవోని మాకు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారంగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నామని చెప్పి ప్రెసిడెంట్ సెక్రటరీలు సంతకాలు పెట్టి ఇవ్వండి. అది నాకు వెంటనే వాట్సాప్లో పెట్టండి. పెడితే నేను కేరళ వాళ్ళతోని అటు ఢిల్లీ వాళ్ళతో మాట్లాడి కమ్యూనికేషన్ చేసేదానికి చేస్తాను.
Don't forget to like, subscribe and share the videos.